మేము ఐదు ఎకరాల పొలం పెట్టినాము, అది కౌలు రైతులమే. మాకు ఫస్ట్ ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు ఏది జరగట్లేదు. నీళ్లు ఉంటేనే మాకు పొలం పండుద్ది, నీళ్ళు లేకపోతే మాత్రం మాకు పొలం పండది, ఏం పండది సార్. కూలి చేసుకొని బతకటోళ్ళం, అది కూడా కౌలుకే మాది. మొత్తం ఎండిపోయింది. ఫస్ట్ ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు revanthreddy వచ్చినాక మాకు ఏది జరగట్లేదు, మాకు అన్యాయం అవుతుంది కానీ న్యాయం అస్సలు జరగట్లేదు.
rythubandh అన్న వచ్చిందమ్మా మీకు?
మాకు rythubandh గిట్లా ఏం లేదు. నాకు నా భర్త చచ్చిపోయి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చచ్చిపోయిండు. ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు నాకు పింఛను కూడా లేదు సార్, నాకు ఇల్లు కూడా లేదు, ఏం లేదు. ఇద్దరు పిల్లలు కూలి చేసుకుంటే బతకటోళ్ళం అంతే, ఏం లేదు సార్. ఇంత మించి మాకేం లేదు. ఫస్ట్ ఉన్న ప్రభుత్వం మళ్ళీ వస్తేనే మేము గెలిచి బతుకుతాం సార్. ఇప్పుడైనా కాలువలో నీళ్ళు విడిచిపెడతాం, మేము వచ్చినాకనే బతకగలుగుతాం. revanthreddy ఉంటే మాత్రం మాకు న్యాయం జరగదు, అన్యాయమే జరుగుతుంది. kcr ఉన్నప్పుడు ఉన్నంత భరోసా మాకు ఇప్పుడు ఏది లేదు.
అంతేనా? ఓకే. అంటే ఏమంటున్నారు, నీళ్లు ఇడిచిపెట్టండి అని చెప్పి అధికార అధికారులకు చెప్పినప్పుడు వాళ్ళు ఏమని సమాధానం చెప్తా ఉన్నారు?
అధికారులు చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏం చెప్పట్లేదు సార్, మాకు ఏం చెప్పట్లేదు, ఏం చేయట్లేదు. అందుకని చెప్పండి మాకు తెలిసిన వాళ్ళు పక్కన వాళ్ళు అందరం కలుసుకొని మాట్లాడదామని వీడియోని పిలిపిస్తామని చేసిళ్ళు. వీడియో ముందు మాట్లాడడానికి మేము ధైర్యం చేసి ముందు వచ్చినాం.
ఓకే. మీ మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
మా డాడీ పది ఎకరాలు వేసుకున్నాడు, కౌలు ఒక ఆరు ఆరు ఎకరాలు చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం దానికి వాటర్ లేవు. ఇప్పుడు వాటర్ లేకపోతే మా కుటుంబం ఎట్లా నడుస్తుంది? మా అక్కకు పెళ్లి చేసినాం, దానికి కళ్యాణ లక్ష్మి కూడా రాలే. ఇప్పుడు పెళ్ళి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి అసలుకే ఇవ్వలేదు. అప్పుడు kcr ఉన్నప్పుడు అన్ని అన్ని మన సౌకర్యాలు అన్ని చేసిండు. ఇప్పుడు ఫస్ట్ టైం చెరువు ఎండిపోయింది. ఫస్ట్ టైం అసలు ఎప్పుడు
అంటే గతంలో పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు ఎండిపోలే,
ఎప్పుడు ఎండిపోలే. ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఎండిపోయింది. ఇప్పుడు మాకు వాటర్ ఇవ్వమంటే revanthreddy ఇస్తా అని చెప్తున్నాడు, కానీ వస్తలేదు, మమ్మల్ని అసలు కేరే చేస్తలేడు. rythubandh కూడా ఇస్తా అని చెప్పి హామీ చేసిండు, కానీ ఇప్పటి వరకు rythubandh లేవు, ఏం లేవు. మళ్ళీ ఎప్పుడైనా rythubandh టైంకి అందేది kcr ఉన్నప్పుడు. ఇప్పుడు revanthreddy వచ్చిన కాడ నుంచి rythubandh అసలుకే లేవు. అన్ని హామీలు ఇచ్చిండు కానీ ఒక్కటి కూడా సకంగా చేయలేదు.
అంటే ఏమేమి వచ్చినాయి ఇప్పుడు ఆరు పథకాలు చెప్పిల్లు కదా congres గవర్నమెంట్, ఏమేమి ఇచ్చినాయి అసలు? ఏ మీ గడపకి ఏమేమి వచ్చినాయి?
ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకేం చేయలేదు. అది మొత్తం అది కూడా దానివల్ల ప్రజలందరూ చచ్చిపోతున్నారు. అది పెట్టి వేస్ట్ అసలు. అసలు బస్ ఎందుకు పెట్టాలి అసలు, అది దేనికి అవసరం? అది ఏదైనా రైతుకు సేవ చేయాలి కానీ అది బస్సు పెట్టి ఎందుకు అవసరమా? ఆ బస్సు చేసి బస్సు వల్ల చాలా మంది చచ్చిపోయారు. ఆ బస్సు వల్ల ఫ్రీ బస్ వల్ల చాలా మంది కింద పడేసి తొక్కిపోతాళ్ళు. దానివల్ల ఏం లాభం లేదు. అది ఏదైనా ఒక రైతు వాళ్ళకి ఏమైనా సౌకర్యం చేస్తే దానివల్ల రైతులు బాగుపడతారు, కానీ ఆ బస్సు వేసి ఏం లాభం? మాకు మాత్రం ఈ వాటర్ కావాలి. చెరువు రైతులు చాలా బాధపడుతున్నారు, రైతులు అప్పులు పాలవుతున్నారు, rythubandh ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
మీ మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా కనిపించిందమ్మా? ఓట్లు వేసిన తర్వాత ఎప్పుడన్నా వచ్చి ఇట్లా మీ పరిస్థితులు ఏ విధంగా ఉంది, ఎట్లా ఉన్నారు, ఎట్లా ఏ విధంగా బతుకుతా ఉన్నారు, కనీసం కష్ట సుఖాలు ఏమైనా తెలుసుకుంటున్నారా మీ ఎమ్మెల్యే గారు?
అసలు ఒక్కసారి కూడా రాలే. వస్తా వస్తా అని చెప్తా ఆ టీవీలో హామీ చేస్తారు కానీ ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి మా పరిస్థితి ఎట్లున్నాయి, రైతులు ఎట్లున్నారు అని కూడా ఒక్కసారి కూడా చెప్పలేదు. రైతులు ఇంత బాధపడుతున్నా కానీ ఎండిపోతున్న చెరువులను దయాకర్ వచ్చి చూస్తున్నారు కానీ ఈ revanthreddy ఒక్కసారి కూడా రాలేదు.
దయాకర్ సార్ వచ్చినప్పుడే మాకు ఏదైనా సౌకర్యాలు జరుగుతుంది. అది పాతున్న ద్ర- దయాకర్ మళ్ళీ వస్తేనే మేము రైతులందరూ బాగుపడతారు. రేవంత్ revanthreddy ఉంటే నాశ నాశనం అవుతుంది మొత్తం.
ఓకే, అంటే జరిగిందా ఏమన్నా పనులు జరిగినా ఆ గవర్నమెంట్ అంటే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమేమి పనులు జరిగినాయి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అవుతా ఉన్నది కదా, వీళ్ళు ఏ విధంగా పని చేస్తూ ఉన్నారు? వీళ్ళ వీళ్ళ అంటే పనితీరు ఏ విధంగా ఉంది? మీకు ఏమైనా కనిపిస్తుందా ఏమన్నా?
అప్పుడు kcr ఉన్నప్పుడు మాత్రం అన్ని సౌకర్యాలు జరిగినాయి. ఇప్పుడు revanthreddy వచ్చినా కానీ నుంచి మేము మా బాధలు ఎంత చెప్తున్నా కానీ ఒక్కసారి కూడా మా బాధను తీరవలేదు. ఒక్కసారి కూడా మమ్మల్ని వచ్చి పట్టించుకోలేదు. ఎట్లున్నారు రైతులు, అసలు ఏం చేస్తున్నారు అని కూడా ఒక్కసారి కూడా అడగలేదు. అదే అప్పుడు kcr ఉన్నప్పుడు మా బాధలు ఏంటిది అని చేసి తెలుసుకునేది. మా దగ్గరకు వచ్చి మీ బాధలు ఇట్లున్నాను మేము చెప్తే అప్పుడు వచ్చి మా బాధలన్నీ తీర్చేది. ఇప్పుడు revanthreddy వచ్చిన కానీ ఒక్కసారి కూడా మా బాధలు మేము చెప్పినా కానీ ఒక్కసారి కూడా వస్తలేడు. ఏదైనా ఉంటే టీవీలోనే హామీ చేస్తున్నాడు కానీ మా దగ్గరకు వచ్చి ఇట్లా జరుగుతానే ఇట్లా ఉన్నాయి రైతులు ఇట్లున్నారు అని వాళ్ళకి అసలు ఏ సౌ సౌకర్యాలు చేస్తలేరు.
ఓకే,
ప్రస్తుతానికైతే రైతులకు వాటర్ కావాలి, rythubandh కావాలి. ఆయన చేసిన హామీస్ ఒక్కసారి కూడా జరగలే. ఒక రెండైనా హామీ
కనీసం ఇక్కడున్న ఎమ్మెల్యే గారి దృష్టి కన్నా తీసుకెళ్లారా? మాకు వాటర్ రావట్లేదు, ఇట్లా పొలాలు ఎండుకుపోతున్నాయి, మా పరిస్థితులు ఏం బాగలేదు, మేము బయటపడాలంటే కనీసం ఒక్కసారి కూడా వాటర్ ఇడిచి పెడితే మేము బయటపడతాం అన్నట్టుగా ఏమన్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్లారా మీరు?
ఆ, లేదు, అసలు మా బాధలు ఎంత చెప్పినా ఎవరి దగ్గర తీసుకోపోలేదు, అసలు ఏం చెప్తలేరు. రైతులు అట్లనే బాధలు పడుతున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు. ఊరేసుకున్న చచ్చిపోయినా కానీ ఒక్కసారి కూడా revanthreddy వచ్చి ఎందుకు చచ్చిపోతున్నారు, దేనికి అసలు వాటర్ ఎందుకు వస్తలేవు అని అసలుకే చూస్తలేరు.
రైతుల పట్ల గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, అంటే ఏ విధంగా ఉండే మీ పరిస్థితి?
అప్పుడు మంచిగా ఉండేది. rythubandh టైంకి అందేది, వాటర్ టైంకి అందేది, అన్ని సౌకర్యాలు టైంకి అందేది. ఇప్పుడు దే- రే- revanthreddy వచ్చిన కాడ నుంచి ఒక్క సౌకర్యాలు కూడా జరుగుతలేవు. revanthreddy ఉంటే రైతులు అందరు చచ్చిపోతారు. ఇప్పుడు ఏరు మొత్తం ఎండిపోయింది, ఎట్లా బతుకుతారు అసలు రే రైతులు? ఆ, వాళ్ళు నీళ్ళు ఇవ్వకపోతే అసలు మాకు ఆ పంటలే అవసరం లేకపోతుంది. అన్ని ఫస్ట్ ఫస్ట్లో అన్ని హామీ చేసిండు, ఇప్పుడు ఒక్కటి కూడా చేస్తలేడు. అదే అప్పుడు గతంలో congres టీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్ని హామీలు చేసినట్టే అన్ని తీర్చిండు. ఇప్పుడు revanthreddy వచ్చి ఒక్క హామీలు కూడా సక్కంగా చేయలేదు. ఆ బస్సు వేసి అందరినీ చచ్చిపోయేలాగా చేస్తున్నాడు.
కానీ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాము ఇస్తాము అన్నట్టు కూడా మీకు
లేదు లేదు, అట్లా హామీ ఇచ్చిండు కానీ ఇంతవరకు ఒక్క సౌకర్యాలు కూడా చేయలేదు. జస్ట్ ఆ బస్ వేసిండు. ఆ బస్ ఎందుకు వేసిండు, ఆ బస్ దేనికి అసలు? ఆ బస్ వేసి అందరు చచ్చిపోతున్నారు. రీసెంట్గా మొన్ననే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు చచ్చిపోయారు. ఆ బస్సు అవసరమే లేదు. ఆ బస్సులు తీసేసి రైతుల గురించి మళ్ళీ జాబ్ల గురించి అన్ని పట్టించుకోవాలి, జాబ్లు వేయాలి. ప్లస్ ఏమో రైతులకి అవి ఏదైనా సౌకర్యాలు ఉంటే అన్ని చేయాలి, rythubandh టైంకి అందాలి. ప్లస్ ఈ వాటర్ మొత్తం ఎండిపోతున్నాయి, వాటర్ టైంకి అందాలి. ప్రస్తుతానికైతే వాటర్ వస్తేనే రైతులు బతుకుతారు, లేకుంటే రైతులు అందరు చచ్చిపోతారు.